హాయ్ అండి, Vasu middle class. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, బాగున్నారా? చెప్పే కదా మధ్యాహ్నం మీరు వీడియో చూశారు తెలియదు అయితే నాకు. ఇక చూడండి, ఈ నిలబెట్టేసేసి ఇక లోన్ నుంచి చూపిస్తాను. ఈ దిమ్ములు అనమాట. ఈ దిమ్ములు కట్టుకుంటా ఉన్నానండి. ఎవరు లేరు. ఇక పిల్లాడైతే ఇక ఒక్క నిమిషం, ఇక పిల్లాడైతే చూడండి చక్కగా అందిస్తూ ఉన్నాడు. చదువుకున్న కుర్రాడు, చదువుకోవడానికి వెళ్ళి వచ్చి మధ్యాహ్నం నుంచి అన్నా సరే నువ్వు కష్టపడుతున్నావు అని చెప్పి ఒక వచ్చి అందిస్తూ ఉన్నాడు. రాళ్ళు కూడా చక్కగా తీసుకుంటా ఉన్నాను. చూడండి డిజైన్ చూద్దాం. అంటే సీతాకోకచిలుకలండి, ఇంగ్లీష్లో ఏమంటారు నాకు తెలియదు, ఎందుకంటే తెలుసు కదా. ఇక చూడండి చక్కగా ఒక బొచ్చి మాలు ఇస్తున్నాడు, రెండు రాళ్ళు ఇస్తున్నాడు, కూర్చున్నాడు పిల్లాడు. చూడండి డిజైన్ అయితే బాగుంది. ఇక సపోర్ట్ అయితే పెట్టుకున్నాను. ఇక ఈ పక్క దిమ్ము కట్టాలి. ఈ పక్క దిమ్ము కడితే వాళ్ళతో క్లోజ్ అనమాట. ఇక పొద్దున్నుంచి ఇక చూడండి ఈ దిమ్ములు కట్టుకుంటూ వచ్చాను. ఇక ఈ మధ్యలో ఏమన్నా రెండు అడుగులు దిమ్మేసానండి. ఈ సైడ్ మట్టుకి అడుగు దిమ్మె, ఈ పక్క ఆ చివరి అడుగు దిమ్మ, మధ్యలో ఏమన్నా రెండు అడుగుల దిమ్మండి. ఇక్కడ పోర్టుక మీద దిగడానికి మెట్లు, ఇదంతా పగలగొట్టారండి. శుభ్రంగా ఎత్తియాలి రేపు అన్ని మనుషులైనా తీసుకొచ్చి. ఇక ఈ దిమ్మ కట్టేసేసి 2 అరసలు పడతాయి శుభ్రంగా. అటు కూడా అయిపోతే వాళ్ళతో క్లోజ్ అనమాట. ఇక తర్వాత కింద అనమాట ఇక్కడ మెట్లు కాడ, ఇక చూడండి మెట్లు కాడ పెట్టాలి. ఇక్కడ ఇదంతా పెట్టేయాలి బోరుకి. అది రేపు అనమాట సండే. సండే అయినా రెస్ట్ లేదు మనకి. ఆడవాళ్ళకి సెలవు అన్నారు కానీ మగవాళ్ళకి లేదన్నారు. ఇక్కడ పెట్టేయాలన్నమాట. ఇక అక్కడ పెట్టాలి. ఇక దీని మీద కూడా ఫ్లోరింగ్ లాగాలండి, ఇంకా టైం ఉంది. ఇక పెయింట్ వేసేవాళ్ళు పెయింట్ వేస్తున్నారు పాపము, వాళ్ళు ఎవరి పని వాళ్ళదే కదా. ఇక్కడ గేట్ తయారు చేస్తున్నారు. ఇక్కడైతే బారుకి సెట్ వేయాలండి. ఇక్కడ మొత్తం పాపం అందరు పని చేస్తున్నారు, చిన్న పెద్ద అని లేకుండా. ఇక చూశారుగా చక్కగా నీట్గా ఉన్నాయండి బోర్కి. సరే నువ్వు హాయ్ చెప్పు, ఇందాక నొక్కలా. బాయ్ అండి.